Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. ఈ మధ్య కాలంలో చాలామంది నాటుకోళ్ల పెంపకాన్ని ఒక జీవనోపాధిగా తీసుకున్నారు. కొంతమంది అదనపు ఆదాయం కోసం కూడా నాటుకోళ్లను పెంచుతున్నారు. ఒక 4-5 నెలలు నాటుకోళ్లు పెంచిన తర్వాత మార్కెట్ విషయానికి వచ్చేసరికి మార్కెట్లో ఒక్కోసారి ఎక్కువ రేటు రావడం, ఒక్కోసారి మరీ తక్కువ రేటు రావడం, దానివల్ల ఎన్నో వ్యయప్రయాసాలకు గురవుతున్నారు. కొన్ని సందర్భాల్లో నాటుకోళ్ల ఫామ్ ఎందుకు పెట్టాము అని బాధపడే పరిస్థితి కూడా కొన్ని చోట్ల కనబడుతుంది. ఎవరు ఉత్పత్తి చేసే ప్రోడక్ట్కైనా కానీ మార్కెట్ సక్రమంగా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి. మార్కెట్ అనేది లాభ నష్టాల్ని ఎంతో ప్రభావితం చేస్తుంది. కాబట్టి మార్కెట్ విషయంలో అత్యంత అప్రమత్తంగా ఉండాలి, ముందు జాగ్రత్తగా ఉండాలి, మంచి అవగాహన కలిగి ఉండడం అనేది చాలా అవసరం. ఈరోజు టాపిక్లో నాటుకోళ్లను, పెరటి కోళ్లను, దేశీ కోళ్లను, సోనాలి బ్రీడ్ కోళ్లను వాటిని ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలి అనే అంశం గురించి ఒక 10 విషయాలు చెప్తాను. అవి మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ముందుగా పెరటి కోళ్ళు 5-6 మాసాలు పెంచుతాం. 5-6 మాసాల్లో అవి 1.5 to 2 kg బరువు వస్తాయి. ఆ వయసులోనే వాటికి డిమాండ్ ఉంటుంది. కాబట్టి ఆ వయసు, ఆ బరువు ఉన్న సందర్భాల్లో మాత్రమే నాటుకోళ్లకు డిమాండ్ ఉంటుంది. కాబట్టి అప్పుడే అమ్మడం అనే దానికి ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండో విషయానికి వస్తే అమ్మకం ప్రారంభించినప్పుడు ముందు పుంజులను అమ్మేసేయాలి. తర్వాత నాసిరకం పెట్టెలను ముందు మన ఫ్లాక్లో ఉంచి తీసేయడం అనేది చాలా మంచిది. మూడో విషయానికి వస్తే 5 మాసాలులో ఒకవేళ కోళ్ళు అమ్ముడు పోలేదనుకోండి, అటువంటప్పుడు గుడ్లను సేకరించాలి, వాటిని అమ్ముతూ చిన్న చిన్నగా ఆదాయం పొందాలి. క్రమక్రమంగా నాటుకోళ్లను అమ్ముతూ పోతూ ఉండాలి. ఇక పండగ సీజన్ రేటు కొంచెం బాగుంటుంది. అదేవిధంగా రైతు బజార్లు, తర్వాత వీకెండ్ మార్కెట్స్లలో కూడా నాటుకోళ్లను కొనేవాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాటిని వినియోగించుకోవడం చాలా అవసరం. నాటుకోళ్లను అమ్మేటప్పుడు మధ్యవర్తులను కనుక ఇన్వాల్వ్ చేస్తే మధ్యవర్తులే ఎక్కువ లాభపడే అవకాశం ఉంటుంది. ఇటు పెంచిన రైతుకి ఏముండదు, కోడి వినియోగించే వినియోగదారునికి ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి సాధ్యమైనంత వరకు డైరెక్ట్గా వినియోగదారులకు ఒక 50-60 రూపాయలు తక్కువ అమ్ముకున్నా పర్లేదు, కానీ మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫామ్లో కోళ్ళు కానీ గుడ్లు కానీ 365 రోజులు లభించేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అయినా కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడు గుడ్లు మా ఫామ్లో లేవండి, కోళ్ళు మార్కెటింగ్ వయసుకు వచ్చినాయి, పూర్తయినాయి, మళ్ళీ ఒక 3 నెలల తర్వాత వస్తాయండి, ఆ విధంగా కొనేవాళ్ళు ఎవరు మళ్ళీ రారు. మనం పెంచిన పెరటి కోళ్లను, నాటుకోళ్లను ఫామ్ దగ్గరే అమ్ముకునే ప్రయత్నం చేయాలి. అవసరమైతే ఒక ఫ్లెక్సీ పెట్టి అందరి దృష్టి ఇటువైపు ఆకర్షించే ప్రయత్నం చేయాలి. ఏడో విషయానికి వస్తే, దూరం రవాణా చేసి కోళ్ళను తీసుకెళ్ళామనుకోండి, బరువు తగ్గుతాయి, కొన్ని మరణిస్తాయి. కాబట్టి ఆశించిన లాభాలు రావు. సాధ్యమైనంత వరకు ఫామ్ దగ్గర అమ్మే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. కొన్ని సందర్భాల్లో కోళ్లను ముక్కులు కత్తిరిస్తుంటారు. అదేవిధంగా లేయర్స్ బ్రాయిలర్స్కు పెట్టే దానాను వాడుతుంటారు. ఆ దానా వాడడం వల్ల ఖర్చు పెరుగుతుంది ఒకటి. రెండవది అవి కూడా బ్రాయిలర్ కోళ్ళలాగా తయారవుతాయి. అటువంటప్పుడు మార్కెట్లో ఇవి నాటుకోళ్ళు కాదు అనే ఫీలింగ్ వచ్చి కొనే వాళ్ళు ఎవరు ఉండరు. ఇక ముక్కులు కత్తిరించినా కానీ ఇవి ఫామ్లో పెంచిన కోళ్ళు అని చెప్పి ఎవరు కొనేవాళ్ళు ఉండరు. కాబట్టి నాటుకోళ్లను నాటుకోళ్ళలాగానే పెంచి అమ్మితేనే మంచి మార్కెట్ ఉంటుందనే విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక తొమ్మిదో విషయానికి వస్తే, బెస్ట్ బ్రీడ్ క్యారెక్టర్స్ ఉన్నటువంటి పుంజుల్ని కానీ పెట్టల్ని కానీ సెపరేట్ చేయాలి. ప్రత్యేకంగా వాటిని పెంచడం వల్ల ఫ్యూచర్లో ఉపయోగపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక చివరి అంశం విషయానికి వస్తే, ఎవరైనా బైబ్యాక్ ఒప్పందం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళతో ముందే అన్ని కండిషన్స్ మాట్లాడుకొని బైబ్యాక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దాని ప్రకారం ఖర్చు కానీ మేనేజ్మెంట్ ఖర్చు కానీ తగ్గించుకొని లాభాలు ఎన్ని వస్తాయో అంచనా వేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా హోటల్స్తో కాంటాక్ట్ పెట్టుకోవడం వల్ల లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ 10 విషయాలు మీరు దృష్టిలో పెట్టుకుంటారని ఆశిస్తూ నాటుకోళ్ల పెంపకందారులు లాభాల బాటలో పయనించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.